విలీనాల గురించి వెళ్ళి మాట్లాడాల్సి వస్తే అయితే గీతే తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బహుశా ఇవాళ రేపు పోయే పీసీసీతో సహా ఎందుకంటే ఆయన మనుషులు చేస్తుంటున్నారు పీసీసీతో సహా మోడీ టీంలో విలీనమయ్యేది వాళ్ళు అవుతారు తప్ప బీజేపీలో విలీనమైతే మొత్తం తెలంగాణ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రభుత్వాన్ని చోగ్గా దిస్కపోయి బీజేపీలో కలుపుతారు తప్ప బీఆర్ఎస్ ఎవరితో విలీనమయ్యే అవకాశమే లేదు ఆ అవసరమే లేదు తప్పకుండా రాష్ట్ర రాజకీయాలనే కాదు దేశ రాజకీయాల్లో కూడా మోడీకి రావు ఆ చెన్నయ్య కేసీఆర్ గారు ఎవరు ఎప్పుడనేదే సమస్య రేవంత్ రెడ్డి మోడీతో ప్రత్యక్షంగా ఎప్పుడు అనేది సమస్య తప్ప ఇక్కడ ఇంకా చర్చ లేదు పాపం అది తెలియక సంజయ్ కిషన్ రెడ్డి ఇతర బీజేపీ నాయకులు ఎదురుగురు పడుతున్నారు కానీ వీళ్ళని అసలు లెక్కనే పెట్టడం లేదు మోడీ వీళ్ళ నాయకుల కింద లెక్క తీసుకోవడం లేదు ఎప్పటికైనా ఈ రాష్ట్రంలో నాకు రేవంత్ రెడ్డి అంటూడే నాకు బలం అనే పద్ధతుల్లో మోడీ ఉంది మొన్న ముఖ్యమంత్రిని చేయడానికి కారణం మోడీనే అందరి గుర్తించి మోడీ మోడీ ఫ్రెండ్ కోయ